ఇప్పుడు మీ వరి పండిస్తారు కదా, ఈ వరి పండిస్తున్నప్పుడు మనం ఇంతకుముందు చెప్తున్నాం ఈ భూమాక్సిన్ అనేటువంటి ప్రోడక్ట్ గురించి. మనము ఈ వరిలో మీరు వాడారు, మంచిగా ఉందని చెప్పారు కదా.
ఆ.
అసలు ఏంది భూమాక్సిన్ గురించి ఎట్లా తెలుసుకో ఫస్ట్ మీరు?
నేను యూట్యూబ్ లో చూశానండి.
ఉమ్,
యూట్యూబ్ లో చూసి ఇది వేస్తే బాగుంటుంది చేయను అని అని తెలుసుకుని గత సార్వా పంటకే ఒక ఇరవై ఎకరాలకే నేను ఇరవై బాటిల్ పెట్టుకుని ఒక నలభై ఎకరాలకు వాడానండి ఖరీఫ్కి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏది పోయిన ఖరీఫ్ కి? ఉమ్.
అది రిజల్ట్ బాగా అనిపించి ఈ సార్వా ఈ దాల్వాకు కూడా తెప్పించుకున్నానండి నేను.
ఎట్లా పోయినసారి ఎన్ని ఎకరాలకి వాడారు?
ఒక నలభై ఎకరాలకు వాడాను.
నలభై ఎకరాల వరకు ఈ యొక్క భూమాక్సిన్ వాడారు.
ఆ.
ఎన్నిసార్లు వాడారు?
ఒకసారే వాడాను సార్.
పోయినసారి ఒకసారి వాడారేమో.
ఆ.
ఏ టైంలో వాడారు పోయినసారి వచ్చేసి?
ఊ- ఊడిసిన నలభై రోజుల తర్వాత వాడాను సార్.
ఏ నాట్లు వేసిన తర్వాత నల్- నలభై రోజుల తర్వాత
ఆ, నలభై రో- నలభై రోజుల తర్వాత చేలు బాగోలేవని మందులు వేసినా పట్టుకుంటలేదని నలభై రోజుల తర్వాత వాడానండి.
ఉమ్, వాడారు.
వాడాక చేలు కొంచెం బాగున్నాయండి. ఖర్చు తగ్గుతుందండి, ఐదు ఆరు వేలు ఐదు ఆరు వేలు పంటలో కలిసి వస్తుంది.
ఉమ్. పంటలు కూడా కలిసి వస్తున్నట్టు. రామకృష్ణ గారు ఈ యొక్క భూమాక్సిన్ వాడి.